ఏమండి, ఆఫీస్ వర్క్ అంతా అయిపోయిందా?
కాలేదు, ఇంకా ఉంది. టూ డేస్ అయిపోతే కంప్లీట్ అయిపోతుంది. ఎందుకు?
నార్మల్గానే అడిగానండి.
అవునా?
ఉమ్.
ఇంకొక విషయం,
చెప్పండి.
రేపు మా పిన్ని కొడుకు వస్తుండు ఊరికించి.
ఉమ్.
వానికి ఇక్కడ హాస్టల్లో కాలేజ్ కాలేజ్ పోతుండు వాడు, హాస్టల్కి పోతాడు, సీట్ వచ్చింది, సరేనా?
ఉమ్. ఉమ్, సరే అండి.
వానికి కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. వానికి స్వీట్ అంటే చాలా ఇష్టం.
ఉమ్.
మంచి మంచి స్వీట్స్ వానికి వండి పెట్టాలి.
అలాగే చేస్తానండి.
Okay right. ఇంకా
చెప్పాలండి మీరే.
ఏం చెప్పాలి చెప్పు? వర్క్ చాలా ఉంటుండే ఆఫీస్లో, అక్కడనే చాలా బిజీగా ఉన్నాను. టెన్షన్స్ టెన్షన్స్ ఎక్కువ అయిపోయినాయి. వద్దు, తర్వాత చేస్తున్నా నా మాట, సరేనా? తర్వాత చేద్దాం, సరేనా? ప్లీజ్ ఏమనుకో.
ఎప్పుడూ ఇంతే, నన్ను సుఖపెట్టడు, ఆయన సుఖపడడు. ఎప్పుడు చూసినా ఆఫీస్ పనే అంటాడు. ఆఫీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నా మీద లేదనుకుంటా. ఇంకెప్పుడు జరుగుతుందో ఏంటో, రోజు రోజుకి ఇంతే జరుగుతుంది. అంతే ఇంకా నా తలరాత ఇదంతా. ఏమండి ఏమండి దిగండి, ఆఫీస్కి టైం అవుతుంది.
నీలా, కాఫీ తీసుకురా.
చెప్పండి. తీసుకొస్తున్నాను. కాఫీ తీసుకోండి.
టిఫిన్ చేసావా?
చేశానండి, తింటారా?
వద్దులే, నాకు లేట్ అవుతుంది ఆఫీస్ పోనీకి. వరకు నేను రెడీ అవుతా, ఓకేనా? తొందరగా
తింటారని టిఫిన్ చేశాను కదండి.
అర్థం చేసుకో, కొంచెం ఎక్కువ పని ఉంది ఈరోజు ఆఫీస్లో.
ఏమండి ఏమండి, ఈరోజు ఆఫీస్ నుంచి తొందరగా రండి.
చెప్పు. ఎందుకే?
షాపింగ్కి తీసుకెళ్తారా?
షాపింగ్ గీపింగ్ అవి నువ్వు చూసుకున్నా, కొంచెం పని ఎక్కువ ఉంది ఈరోజు ఆఫీస్లో, సరేనా? వెళ్ళేస్తాను, సరేనా? మావాడు వస్తాడు, ఓకేనా?
ఏంటి నా రోజు రోజుకి ఇలా తయారవుతున్నాడు? నైట్ అవుతుందా అంటే అది కాదు, ఇప్పుడు టైం ఏమన్నా స్పెండ్ చేస్తాడా నాతో అంటే అది కూడా కావట్లేదు. ఎటన్నా బయటికి వెళ్దామంటే నువ్వు వెళ్ళు అంటున్నాడు. నాకు తెలిసి ఇంకో సెటప్ ఏమైనా పెట్టుంటాడు, అందుకే ఇలా ఉంటున్నాడు. ఎప్పుడు చూసినా వర్క్ వర్క్ ఆఫీసు ఆఫీసు అంటున్నాడు. నేను కూడా ఏదో ఒకటి చేయాలి. తన సుఖం తను అన్ చూసుకున్నప్పుడు నేను కూడా ఏదో ఒకటి చేయాలి కదా. నేను ఇలా ఉన్నాననేమో వేరే అమ్మాయిని చూసుకున్నాడు. ఈసారి ఎవరు వస్తే వాళ్ళతో కమిట్ అయిపోవాలి. నేనేంటో చూపిస్తా ఇప్పటి నుంచి. ఆయన ఆయన ఎవరో ఎందుకు, ఎవరో వస్తున్నారన్నాడు కదా, ఆ అబ్బాయితోనే కమిట్ అయ్యి నేనేంటో చూపిస్తా ఈసారి నుంచి. ఎవరో వచ్చారు, అన్నయ్య వచ్చినట్టున్నాడు.
నమస్తే వదిన.
నమస్తే మరిది గారు.
అన్నయ్య లేడా?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు. అబ్బా, చూడ్డానికి భలే ఉన్నాడు దిట్టంగా. రోజు ఎలాగైనా సరే చెయ్యాలి. రండి లోపలికి
ఆ,
కూర్చోండి మరిది గారు.
ఆ.
అవును, సీట్ ఎక్కడొచ్చింది?
ఇక్కడ నారాయణ కాలేజ్లోనే వచ్చింది వదిన. అయితే ఇక్కడ దగ్గరలో హాస్టల్ ఉంది, ఒక టూ డేస్లో రమ్మన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇంకా అందాక అన్నయ్య టూ డేస్ ఉంది కదా, ఇక్కడ వచ్చి ఉండు, ఇక్కడ నుంచి వెళ్దు హాస్టల్కి అంటే.
అదే నైట్ మొత్తం చెప్పాడు మీ అన్నయ్య. అవును, నీకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అంట కదా, పొద్దున్న రెడీ చేశాను,
అవునా వదిన, thank you వదిన.
తీసుకురానా? తింటావా? సరే కూర్చో, తీసుకొస్తాను. మరిది గారు స్వీట్స్.
ఇదేంటి వదిన చేశానన్నారు కదా ఇంట్లో?
అది మన వాళ్ళు కొత్తగా పెట్టారు స్వీట్ షాప్, పొద్దున్న మీకోసమని తెప్పించాను.
అవునా అవునా, తింటాను వదిన, కొంచెం చదువుకొని తినేస్తా.
ఉమ్, సరే మరిది గారు.
అప్పటిలోపు బాగా ఆకలిగా ఉంది వదిన, ఏమన్నా చేసి పెట్టరా?
ఆ, సరే, నేను వంట చేసి తీసుకొస్తాను. అప్పుడు ఆ లోపు చదువుకున్నాను. మరిది గారు వంట రెడీ అయింది, పెట్టనా లేదంటే ఫ్రెష్ అప్ అయ్యాక తింటారా?
లేదు వదిన, పొద్దున్న నుంచి ట్రావెల్ చేసి వచ్చా కదా, ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తినేస్తా.
సరే తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి రండి, నేను అందాక అవన్నీ పెడతాను అక్కడ.
సరే.
సరే తొందరగా ఫాస్ట్గా కానివ్వాలి. అరే నాని టవల్ మర్చిపోయినట్టున్నాడే. నాని, నాని టవల్ మర్చిపోయావు.
అయ్యో అవును వదిన, కొంచెం తీసుకురావా?
ఆ, సరే తీసుకొస్తున్నా. నాని టవల్ తీసుకో.
వదిన. సరే వదినా.
ఆ మరిది గారు.
అయిపోయిందా?
ఆ, అయిపోయింది, పెట్టేనా తినేస్తావా?
ఇప్పుడే వద్దులే వదిన, కొద్దిసేపు అయినాక తింటాను.
ఇందాకే కదా ఆకలేస్తుంది అన్నావు.
తల బాగా నొస్తుంది, కొంచెం కాఫీ ఇవ్వు వదిన.
సరే తెస్తాను.
ఏంటి వదిన ఎంత హాట్గా కనబడుతుంది, ఇట్లా అనకూడదు కానీ బాగానే ఉంది. నల్లగా ఉన్నా కూడా కత్తిలా ఉంది. వద్దులే, అన్నయ్యకి తెలిస్తే బాగోదు.
ఎలా అయినా సరే ఆ బుట్టలో వేసుకోవాలి. వాళ్ళ అన్నయ్య కన్నా ఇదే బాగున్నాడు. వాళ్ళ అన్నయ్య అన్నాడు పాసిపోయిన ములక్కాడ లెక్క. ఈరోజు ఇవన్నీ కోరికలన్నీ నెరవేర్చుకోవాలి. నాలో ఆశలన్నీ తీర్చుకోవాలి.
వదినా అయిపోయిందా?
వస్తున్నా.
Thank you వదినా, కూర్చోండి.
ఇంకేంటి మరిది గారు విశేషాలు?
ఇంకా ఏం లేవు వదినా. అన్నయ్య ఎప్పటిదాకా వస్తా అన్నాడు?
ఏమో తొందరగా రమ్మని చెప్పాను, మరి లేట్ అవుతుంది అని అన్నారు. ఊర్లో అంతా మంచిగా ఉన్నారా? అక్క వాళ్ళు బావ వాళ్ళు అంతా మంచిగా ఉన్నారా?
అందరు బాగానే ఉన్నారు వదిన. ఇక్కడ వస్తున్నా అంటే సరే ఇల్లు జాగ్రత్త, నేను వదిన బాగా చూసుకుంటుంది అని చెప్పిండు.
కాలేజీలో స్టడీ ఎలా ఉందంట, బాగుందా?
బాగానే ఉంటుంది వదిన, అందుగురించే కష్టమైనా సరే అని ఇక్కడ పంపించిర్రు అమ్మ వాళ్ళు.
అవును, నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అట్లా ఏం లేదు వదిన. ఎందుకు అట్లా?
అరే ఇప్పటి వరకు లేదా నీకు?
లేదు, ఇంకా నా వయసు ఏముంది వదిన.
ఏ నిజం చెప్పు, కాలేజీలో ఎవరికి లేకుండా ఉంటారా?
అంటే అక్కడ ఊర్లో ఉన్నప్పుడు ఉండే కానీ ఇక్కడ సిటీ కదా, ఇంకా ఏమనుకోలేదు. ఒకటేసారి అట్లా అడిగేసరికి భయమైంది. చదువు కదా ఇప్పుడు, చదువు టైంలో అవన్నీ ఎందుకులే అని ఊరుకున్నా వదిన.
ఇప్పుడు కామన్ అయిపోయింది కదా అందరికీ, అలానే అడిగాను.
ఇంకా వదిన?
చెప్పాలి మరిది గారు.
ఏం లేదు వదిన, చెప్పాలి నువ్వే
ఏం లేదు మరిది గారు.
చెప్పండి, ఏమైంది?
ఏమీ లేదు, నేను నల్లగా ఉన్నాననేమో మీ అన్నయ్య అసలు దగ్గరికి రానివ్వట్లేదు, దూరం దూరం వెళ్తున్నాడు. ఎప్పుడు చూసినా వర్క్ ఆఫీసు వర్క్ ఆఫీసు.
అదేంటి వదిన ఒకసారి అడగపోయినావు నువ్వు?
అడిగాను, ఆఫీసు ఎక్కువ వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్కి వెళ్ళాలి.
అదేంటి వదిన, నువ్వు నల్లగా పుడితే నువ్వేం చేస్తావు దేవుడు ఇచ్చిన దానికి? అయినా పెళ్ళిలో బాగానే ఉన్నారు కదా మీరు.
పెళ్ళిలో బాగానే ఉన్నాడు, నైటు అదే గోల రోజు, ఎప్పుడు చూసినా వర్క్ వర్క్ టెన్షన్ టెన్షన్ అదే వస్తుంది. ఇంకా
అదేంటి పెళ్ళై సిక్స్ మంత్స్ అవుతుంది కదా, మరి ఇంతవరకు మీరు?
ఇంతవరకు అసలు ఏం జరగలేదు.
మరి ఎలా ఉంటున్నావు వదిన? ఒకసారి నీలా
పెళ్ళి ఒకటే కరెక్ట్గా జరిగింది కానీ మిగతావన్నీ అసలు ఏం జరగలేదు.
అయ్యో నీకు ఎంత అన్యాయం జరిగింది వదిన నిజంగా. మరి ఒక్కసారి కూడా నువ్వు నిలదీయలేవా?
నిలదీసిన ఆయన ఏం చెప్తున్నాడు, ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్ ఉంది వర్క్ ఉంది అని.
నీకంటే ఆఫీసే ఎక్కువ అంటనా?
ఆయనకు అదే ఎక్కువైంది కదా మరి.
అయ్యో మరి ఎలా ఉంటున్నావు వదిన కోరిక చంపుకొని?
ఇంకా అలాగే చంపుకొని ఉంటున్నాను. ఆఫీస్లో వేరే అమ్మాయి ఉందనుకుంటా, నాకు అదే డౌట్ వచ్చింది.
ఉండొచ్చు, అందుగురించే మేబీ నిన్ను దూరం పెడుతున్నాడేమో. పర్లేదులే వదిన, నువ్వేం ఫీల్ అవ్వకు, నీకున్నాను కదా, నేను ఇక్కడ వచ్చాను కదా, నీకు అన్నిటికీ నేను హెల్ప్ చేస్తాను. నీకు నీకేం కావాలంటే అది చేస్తాను.
సరే మరిది గారు.
సరే వదిన. ఇదేంటి నేనే ట్రై చేద్దామంటే అదే నన్ను ట్రై చేస్తుంది. సర్లే ఏదైతే ఏమైతుంది, పని అవ్వడే ముఖ్యం. ఉన్న రెండు రోజులు ఉన్న రో కోరిక అంతా తీర్చేసుకుంటా, అయిపోద్ది.
ఏం ఆలోచిస్తున్నారు మరిది గారు?
ఏం లేదు వదిన, అదే అన్నయ్య ఇట్లా చేస్తుండు కదా మీ ఎంట బాగోదు అని, వాడు కూడా అట్లా చేయకుంటే బాగుండేది మీ ఎంట.
అవును, నాకు కూడా అలానే అనిపిస్తుంది. మరి తప్పట్లేదు కదా ఇలా ఉండడం.
లేకపోతే నిజంగానే ఆఫీస్లో వర్క్ ఉండి అలా చేస్తున్నాడేమో.
ఏమో నాకైతే అమ్మాయి ఉందనే డౌట్ వస్తుంది. అమ్మాయి లేకపోతే ఎంత ఆఫీస్ వర్క్ అయినా పక్కన పెట్టుకొని చెయ్యరా ఏంటి?
అదైతే కరెక్టే చేయాలి. మీరు కూడా ఎన్ని రోజులని కోరికలు చంపుకొని ఉంటారు, వాడన్నా అర్థం చేసుకోవాలి కదా.
రోజు రోజుకి చూస్తున్నా రేపు రేపు అర్థం చేసుకుంటాడులే ఏదో ఒక రోజు అని.
సరే మీ మాట కూడా నాకు అర్థమవుతుంది, కానీ వాడికే అర్థమైతే బాగుండు.
ఎలాగో మీ అన్నీ రావడానికి లేట్ అవుతుంది కదా, ఆ లోపు నా కోరిక తీర్చొచ్చు కదా నువ్వు.
అదేంటి వదిన అలా మాట్లాడతావు? నేను ఏదైనా హెల్ప్ చేస్తాను కానీ ఇలాంటి దానిలో హెల్ప్ అంటే నాకు కొంచెం భయం అవుతుంది వదిన.
నాకు ఏ హెల్ప్ వద్దు, ఆ ఒక్క హెల్ప్ చాలు.
చేయనీకేంది చేస్తా వదిన, కానీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు కదా. నేను ఇంకోసారి మొహం చూపిస్తాను అన్నయ్యకి.
మనం ఏం చెప్పాం కదా, ఎలాగో లేట్ అవుతుంది అంటున్నారు కదా, ఇంకా ఆ లోపు చేసేద్దాం మనం.
మరొకవేళ సడన్గా అన్నయ్య వస్తే?
అన్నీ వస్తే తెలిస్తే అప్పుడు నేను చూసుకుంటాలే.
సరే మరి ఇంకా మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లా.
సరే వెళ్దామా మరి? సరే రండి.
ఏమైంది, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు?
భయం అవుతుంది వదిన చేయాలంటే కూడా.
ఏం భయం లేదు, నేనున్నాను కదా.
నువ్వు ఉన్నావు పర్లేదు కానీ ఏదో ధైర్యంతో చేస్తా అనుకున్నా కానీ ఎందుకో ఏమో భయం అవుతుంది. అన్నయ్య వస్తే అన్నయ్య గిట్ల ఎరక అవుతే నువ్వేం చెప్పావు కదా.
నేనేం చెప్పను, నేను ఎందుకు చెప్తాను?
సరే మరి.
ఇదేంటి ఇట్లా డోర్ లేచి పెట్టింది? ఎక్కడ పోయింది ఇల్లు? సేయ్ బయటికి రావే, ఏం చేస్తున్నావు అక్కడ? రా బయటికి, రా బయటికి రా నువ్వు.
నాకేం తెలియదు అన్న, నేను వద్దంటే కూడా వదిన చేపిస్తే నాకు ఏం తెలియదు అన్న. ప్లీజ్ అన్న, నీ కాలు మొక్తా అన్న, ప్లీజ్ నేను చేయలేను అన్న, ప్లీజ్ అన్న, నేను చేయలేను అన్న.
ఆగు, ఇక్కడ ఎక్కడ వెళ్తున్నావు?
ఆమె నేను చెప్పింది అన్న, ప్లీజ్ అన్న,
ఏందే మొగుడు ఇంట్లో లేకుంటే ఇదేనా నీ పని చేసేది? ఏంట్రా అన్నాన్ని నేను గుర్తుకు రాలేనా నీకు?
నేను చెప్పిన అన్న, అయినా కూడా
వరుసగా నీకు ఏమవుతుంది? వదినే కదా,
సారీ అన్న, తప్పైందన్న, నీ కాలు మొక్తా అన్న, ప్లీజ్ అన్న,
అవసరం లేదు, వెళ్ళిపో ఇంటికి నుంచి,
ప్లీజ్ అన్న.
వెళ్ళు, బ్యాగ్ తీసుకుని వెళ్ళిపో నువ్వు ఇక్కడ నుంచి, అవసరం లేదు ఇక్కడ ఉండేది. ఏంటే నీకు వరుసగా ఏం కావాలి? మరిది మరిది అంటే కొడుకుతో సమానం. ఇదే నన్ను చేసేది? మొగుడు ఇంట్లో లేకుంటే దీనికి నన్ను ఎగబడింది? అవసరం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడ నుంచి.
వద్దండి.
నడు.